క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా న్యూ శ్రీ విజయలక్ష్మి మల్టీస్పెషాలిటీ హాస్పిటల్ వారి మరొక అత్యాధునిక సదుపాయాలతో నూతన హాస్పిటల్ ఎంఎన్ఆర్ హాస్పిటల్ నందు ఉచితంగా ఓపీ చూడటం జరిగింది. ఈ ఉచిత ఆరోగ్య శిబిరం నందు CA 125 cancer antigen, thyroid, complete blood picture, PAP smear అనే విలువగల 2800 రూపాయలకు టెస్టులు కేవలం 500 రూపాయలకు చేయడం జరిగింది అని డాక్టర్ పి విజయలక్ష్మి మరియు హాస్పిటల్ మేనేజ్మెంట్ పోలిశెట్టి అశోక్, మల్లంపాటి నరసింహారావు, బోజడ్ల చరణ్ తెలిపారు.
నా పేరు విజయలక్ష్మి. నేను గత 10 సంవత్సరాల నుంచి గైనకాలజిస్ట్గా శ్రీ విజయలక్ష్మి హాస్పిటల్లో పనిచేస్తున్నాను. నేను ఇంతవరకు ఎప్పుడూ క్యాన్సర్ డే అనేది కండక్ట్ చేయలేదు. ఈసారి ఎందుకు అనిపించిందంటే, నాకు పిల్లలు వస్తూ ఉన్నారు, యంగ్ ఏజ్ పిల్లలు వస్తున్నారు. 10 to 15 years పిల్లలు, 15 to 18 years పిల్లల మధ్యలో అందరికి ఇప్పుడు అంటే చదువు అవేర్నెస్ అయితే పిల్లలకి, ఆడపిల్లలు మంచిగా వచ్చేసింది. కానీ అంత హాస్టల్స్లో ఉండడం, ఆటలు లేవు, స్ట్రెస్ ఎక్కువ అవుతుంది, ఎక్సర్సైజులు లేవు, బాగా ఒబిసిటీ అంటే లావ్ అయిపోతున్నారు పిల్లలు, పీరియడ్స్ ఎవరికి కూడా సరిగా ఉండట్లేదు. సో దానివల్ల ముందు ముందు జనరేషన్కి అసలు మెనిస్ట్రేషన్ లేకపోతే పిల్లలకి మన హెల్త్ ప్రాబ్లమ్స్ ఎన్ని వస్తాయనేది తెలవట్లేదు. సో అందుకోసమే కండక్ట్ చేయాలనిపించింది. సో దానికి దీనికి సంబంధం ఏంటంటే, అండాశయాలు మరి పీరియడ్స్ సరిగా రాకపోయినా, పీరియడ్స్లో పిల్లలకి మరి ఒబిసిటీ ఉన్న ఫ్యూచర్లో కన్సీవ్ అవ్వడం ఛాన్సెస్ తగ్గిపోతాయి. నెక్స్ట్ బీపీ, షుగర్లు, థైరాయిడ్లు వస్తాయి. దాంతోపాటు అండాశయాల్లో కూడా క్యాన్సర్స్ వచ్చే ప్రమాదం ఉంటుంది. సో మన భవిష్యత్తు, మన పిల్లల జనరేషన్కి మన హెల్దీ భవిష్యత్తుని ఇవ్వలేకపోతున్నాం. ఎడ్యుకేషన్ మీదే కాన్సన్ట్రేట్ చేస్తున్నారు ఇప్పుడు పిల్లల పేరెంట్స్ కూడా. సో టీచర్స్ కూడా, గురుకుల టీచర్, ఆ టీచర్ ఈ టీచర్ అని కాదు, ప్రతి స్కూల్లో కూడా అంత కాంపిటీషన్, ప్రెషర్ మీద ప్రెషర్ పెడుతున్నారు పిల్లల మీద. సో ఖచ్చితంగా పిల్లలకి మంచి భవిష్యత్తుని ఇవ్వాలంటే, మంచి ఆరోగ్యకరమైనటువంటి భవిష్యత్తుని ఆడపిల్లలకి ఇవ్వాలంటే ఓన్లీ చదివే కాదు, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి. మంచి ఆరోగ్యం ఉండాలంటే స్ట్రెస్ తగ్గించాలి. నెక్స్ట్ వచ్చి మంచి ఆటలు ఉండేటట్టుగా చూపించాలి పిల్లలకి. సో ప్రతి పిల్లలు ఖచ్చితంగా టయానికి మంచిగా ఎక్సర్సైజ్ చేసుకోవడం ఎంత ఇంపార్టెంట్ అంటే, ఫ్యామిలీని మెయింటైన్ చేసేది ఒక గృహిణి నేను అనుకుంటున్నా. సో గృహిణిగా మారాలి అని అంటే ఆరోగ్యకరమైన గృహిణిగా ఉండాలి. ఆరోగ్యకరమైన గృహిణిగా ఉండాలంటే ఫస్ట్ పునాది పిల్లల్ని భవిష్యత్తు మంచిగా, హెల్త్ భవిష్యత్తు మంచిగా ఉండాలి. సో అందుకోసమే చిన్న ఆలోచన వచ్చింది. సో ఇది పిల్లలకి, ఇప్పుడు జనరేషన్ పిల్లలకి మన పేరెంట్స్ ఖచ్చితంగా మంచి ఆరోగ్యాన్ని ఇస్తారని ఆశిస్తున్నా. నెక్స్ట్ వచ్చి ఇప్పుడు మన పెద్దవాళ్ళ గురించి చూస్తే అండాశయం గర్భాశయం చివరి భాగాల్లో క్యాన్సర్స్ వస్తున్నాయండి. సో వాటి కూడా కారణాలు ఏంటంటే abortions, number of abortions, early marriages, next ఎక్కువ శాతం ఆడవాళ్ళకి అవేర్నెస్ లేదు. చిన్న చిన్న వైట్ డిశ్చార్జ్ అట్లా వచ్చినప్పుడు అమ్మో నాకేమైనా అవుతుందా అనేది పట్టించుకోవట్లేదు. ఆ ముందు ఫ్యామిలీనే చూస్తారు కానీ లేడీస్ కూడా ఖచ్చితంగా. సో ఆదిలోని చిన్న ప్రాబ్లం ఉన్నప్పుడు ఇప్పుడు చాలా అవకాశాలు వచ్చాయి. చిన్న చిన్న టెస్ట్లు, ప్యాప్స్మీర్ అంటారు, జస్ట్ తెలుపు తీసి పంపిస్తాం. దానిలో ఏమన్నా క్యాన్సర్ కణాలు ఉన్నాయా, ఓన్లీ ఇన్ఫెక్షన్ ఉందా, అక్కడే తెలిసిపోతుంది. సో అది ఉన్నప్పుడు 4 రోజులు వాడితే ఎక్కువ రోజులు ఇన్ఫెక్షన్ లేకుండా ఉంటే క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉండవు. సో మళ్ళీ వేరే భార్యాభర్తలు అంటే హ్యాబిట్స్, భార్యాభర్తలే కలిసి ఉండడం, వేరే అదర్ రిలేషన్స్ లేకుండా ఉండడం, మల్టిపుల్గా ప్రెగ్నెన్సీస్ అంటే ఎక్కువ గర్భిణీ ధారణ లేకుండా ఉంటే కొంతమేరకు ఇంకా ఈజీగా మనం ఈ రోజుల్లో అయితే క్యాన్సర్స్ చాలా వరకు తగ్గించుకోవాలంటే ఎటువంటి సిమ్టమ్స్ ఉన్నాయి అంటే, సిమ్టమ్స్ అంటే ఓన్లీ తెల్లబట్ట ఉన్నప్పుడు ఆదిలోని డాక్టర్తో చూపించుకుంటే మనం చాలా వరకు గర్భసంచి సంబంధించిన క్యాన్సర్స్ ప్రివెంట్ చేయొచ్చు. సో ఈ చిన్న మెసేజ్ అయినా సరే ప్రతి గృహిణి ఆలోచించుకొని నాకు తెల్లబట్ట అవుతుంది కదా, సో ఏమైనా అవుతుంది ఏమైనా చెప్తారేమో అనుకోకూడదు. వచ్చేసి డాక్టర్ దగ్గర కన్సల్ట్ అవుతే చిన్నది ఏదున్నా సరే మనం ట్రీట్మెంట్ చేసే అవకాశాలు ఇప్పుడు ఉన్నాయి. సో అందుకోసమే ఈ క్యాన్సర్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసాం. సో మినిమం ఆడవాళ్ళ కామన్గా వచ్చే గర్భసంచి చివరి భాగం క్యాన్సర్స్, అండాశయాల క్యాన్సర్స్ గురించి ఈరోజు మా హాస్పిటల్లో చాలా తక్కువ అమౌంట్లో మినిమం ఖర్చుతో స్క్రీనింగ్ చేస్తున్నాం. అవైలబుల్గా ఉన్న వాళ్ళు వచ్చి చేయించుకోండి. Thank you.